Guys, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా టమాటా రైస్ తయారీ విధానం చూద్దామండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఏదో ఒకటి వెరైటీస్ అడుగుతూనే ఉంటారు. ఈ టమాటా రైస్ కర్రీస్ ఏమి లేకపోయినా ఉట్టిదైనా చక్కగా తినేసేయచ్చు. టమాటా రైస్ టేస్ట్ చాలా బాగుండిద్ది, తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కాక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆల్ గరం మసాలాలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం వీటన్నిటిని. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అనేది కంపల్సరీ టమాటా రైస్కి. ఇప్పుడు టమాటా ప్యూరీని వేసుకుందాం. మొత్తం చక్కగా కలిసే విధంగా కలుపుకుందాం. మూత పెట్టి మగ్గించుకుందాం టమాటా ముక్కలన్నీ. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకుందాం. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి కలుపుకొని వీటన్నిటిని మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం. చక్కగా అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో అది చక్కగా రైస్ అంతా హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. చక్కగా నీళ్ళన్నీ వంపేసి ఈ రైస్ అన్నిటినీ వేసుకొని చక్కగా కలుపుకుందాం. కలుపుకొని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత రాక్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూడండి, నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, ఉడుకుతుంది రైస్ అంతా. ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. కొంచెం నీరుంది, సిమ్లో పెట్టుకొని మరొక 5 నిమిషాలు మగ్గించుకుంటే చక్కగా రెడీ అయినట్టే. రెడీ అయిపోయిందండి టమాటా రైస్. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.